మహేశ్వరం మండల పరిధిలోని మాణిక్యమ్మగూడ, పులిమక్త, నాగిరెడ్డిపల్లి నూతన సర్పంచ్లు, వార్డు సభ్యులను సన్మానించిన సబితా ఇంద్రారెడ్డి. మహేశ్వరం మండల పరిధిలోని మాణిక్యమ్మగూడ, పులిమక్త, నాగిరెడ్డిపల్లి గ్రామాలలో నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచ్లతో సహా వార్డు సభ్యులుగా గెలిపించిన గ్రామ ప్రజలను నేరుగా కలవడానికి వస్తున్న మీకోసం అంటూ గ్రామాలకు తరలివచ్చిన మాజీ మంత్రివర్యులు, మహేశ్వరం నియోజకవర్గ శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, మీరిచ్చిన ధైర్యం, ప్రేమ, అభిమానం జన్మలో మర్చిపోలేనని, ప్రజలు నాకిచ్చిన ఈ అధికారంతో ఈ ప్రాంత అభివృద్ధి కొరకై ఎక్కడి నుండైనా నిధులు తెచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని, సర్పంచ్ అంటే ప్రజల తలలో నాలుకలా ఉండాలని, ఏ చిన్న సమస్య వచ్చినా తక్షణమే స్పందించాలని, అప్పుడే ప్రజలు మనల్ని విశ్వసిస్తారన్నారు. కేసీఆర్ ఇంట్లో ఒక్కరికే 2000 పెన్షన్ ఇస్తుండ్రు, నేను వస్తే ఒక్కొక్కరికి 4000 చొప్పున అవ్వకు తాతకు ఇద్దరికి ఇస్తా అన్నారు. మహిళలకు 2500 ఇస్తా అన్నారు. ఆడబిడ్డలు యూరియా బస్తాల కోసం చంటి పిల్లలను తీసుకొచ్చి రోడ్డు మీద పాలిచ్చే దుస్థితికి తెచ్చారు. కేసీఆర్ హయాంలో ఆటో వాళ్లకు డబ్బులిచ్చి పంపిస్తే వాళ్ళే యూరియా బస్తాలు తెచ్చి ఇచ్చేవారన్నారు. కృష్ణా జిల్లాలో 98 టీఎంసీల నీళ్ల వాటా మనకు రావాల్సిండగా అవగాహన లేమితో 48 టీఎంసీల నీళ్లు సరిపోతాయని లేఖ రాసిన రేవంత్ సర్కార్ బస్సులో భార్యకు ఉచితం, భర్తకు రెండింతల ఛార్జీ పెంచారని కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుపై నిప్పులు చెరిగారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ తాజా ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.